మొదలైన తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి lasya nanditha సంతాప తీర్మానంతో సభ ప్రారంభమైంది. ఈ సందర్భంగా lasya nanditha తండ్రి సాయన్న గారిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో కలపడం సాయన్న గారి కల అని, అది నెరవేరే సమయానికి ఆయన లేకపోవడం, ఆ అవకాశం ఆయన బిడ్డగా lasya nandithaకి రావడం హర్షణీయం. కానీ భగవంతుడు కంటోన్మెంట్ ప్రజలకి మరింత సేవ చేసే అవకాశం లేకుండా తీసుకెళ్లిపోవడం బాధాకరమంటూ ముఖ్యమంత్రి గారు సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ తీర్మానాన్ని సమర్థిస్తూ ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఒకే సంవత్సరంలో ప్రజా జీవితంలో ఉన్న ఒకే కుటుంబంలో ఇద్దరు సభ్యులు మరణించడం మా పార్టీకి తీరని లోటు. పార్టీ తరఫున ఎప్పటికీ ఆ కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇస్తున్నట్లు తెలిపారు. అసెంబ్లీ వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రజల మనస్సుల్లో సాయన్న గారు, lasya nanditha గారు ఎప్పటికీ ఉంటారని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారని తెలిపారు. బీజేపీ తరపున ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు సంతాప తీర్మానాన్ని సమర్థిస్తూ విద్యావంతురాలైన నందిత లాస్య కార్పొరేటర్ పనిచేసి తండ్రి మరణం తర్వాత శాసనసభలో అడుగుపెట్టి ఏడాది పూర్తి కాకుండానే మన మధ్యలో నుండి వెళ్లిపోవడం దురదృష్టకరమని ఆయన తెలిపారు. ఎంఐఎం పార్టీ తరపున బలాల గారు మాట్లాడుతూ సాయన్న గారు హైదరాబాద్ లో చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. యాక్సిడెంట్ లో చిన్న వయసులో lasya nanditha మరణించడం తీరని లోటు అని తెలియజేశారు. సిపిఐ తరపున కూరం నాగేశ్వరరావు మాట్లాడుతూ వయసులో చిన్న అమ్మాయికి సంతాప తీర్మానం చాలా బాధాకరం. యువతను రోడ్డు ప్రమాదాల నుండి కాపాడేలా చర్యలు తీసుకోవాలని ఆయన వేడుకున్నారు.